ఎస్, జాగ్రత్తగా గమనించండి. నేను విజిట్ చేసిన అల్లనేరేడు మొక్కల్లో చాలా మంది అల్లనేరేడు సాగు చేసే రైతు సోదరులు అడిగిన డౌట్ ఏంటంటే, పైన మనకు ఎటువంటి కాపు లేదు. ఇప్పుడు ఇది మన రీసెర్చ్ ఫీల్డ్లో ఫుల్ కాపుతో ఉంది, కాయ కోతకు రెడీగా ఉంది. ఇక్కడ చూడండి, దగ్గర కింది నుంచి 5 అడుగుల వరకు మాత్రమే మన కాపు విపరీతంగా ఉంది. ప్రాక్టికల్గా గమనించింది మాత్రమే మనం చెప్తాం కాబట్టి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కింది నుంచి చూడండి, కింది నుంచి 5 అడుగుల వరకు మనకు మాత్రమే పూర్తి కాపు ఉంది. దగ్గర దగ్గర చూపించు, మొత్తం ప్రతి కొమ్మకు కాపు ఉంది చూడండి. నేను లోపలికి పోతే కాయలు పడిపోతాయి, అందుకే పోవడం లేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ చూడు, ఈ కొమ్మలకు చూడండి ఎట్లొచ్చిందో, పూర్తిగా కాపు. కరెక్ట్ సరైన సమయంలో మనం తెంపకుంటే గన ఏమవుతుందంటే ఆ కాయంతా రాలిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మొత్తం బంచెస్ బంచెస్ వస్తుంది. మొత్తం కాపంతా తీసేసిన తర్వాత కిందికి వంగింటాయి కదా కొమ్మలు, ఇది చూడండి కిందికి వంగిపోయింది, వెయిట్ భరించలేక. ఈ కిందికి వంగిపోయిన కొమ్మలు నీట్గా కట్ చేసుకోండి. పైన చూడండి, పైన ఎటువంటి కాపు లేదు. పైనుంచి 1 to 2 feet వరకు కిందికి కట్ చేయండి నీట్గా. సో అప్పుడు మనకు ఇక్కడ కాపు అనేది నీట్గా వస్తుంది. వచ్చిన కాపు కాయ సైజు ఉంటుంది. చూడండి, బహడోలి వెరైటీ కాయ సైజు ఎక్కువ ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ అల్లనేరేడు కోసేదే పెద్ద సమస్య. ఓకే చూడండి, బహడోలి వెరైటీ జాగ్రత్తగా గమనిస్తే లైన్స్ చూడండి ఎంత బాగా కనపడతాయి లైన్స్. దీంట్లో ఎంత పల్పు ఉంటుందంటే ఒకసారి చూడండి, మంచి వెరైటీ, చాలా తీపి ఉంటుంది. సగానికి సగం పల్పే.